ఈ ఆందోళన కార్యక్రమాలకి దిగటం జరిగింది. దీనివల్ల ఏం ప్రయోజనం జరిగింది? లేకపోతే మొన్న రౌండ్ టేబుల్ సమావేశం పిలిచారు, అన్ని కార్మిక సంఘాలని, రాజకీయ పార్టీలందరినీ కూడా ఆహ్వానించారు, మద్దతు స్వీకరించారు అని మనందరం కూడా కొంతమందికి మనసులో ఉండొచ్చు. మన యొక్క ప్రతి ఆందోళనలో మన విజయం ఉంది, ప్రతి ఆందోళనలో మన విజయం సాధించాం. అన్ని రాజకీయ పార్టీల, కార్మిక సంఘాల మద్దతుని చూరగొన్నాం. అదేవిధంగా ఈరోజు బహిరంగంగా ప్రభుత్వం అంతా కూడా మన రామకృష్ణ ప్రసాద్ గారులతో మీరు ధర్నాలు ఇట్లాంటివి చేయొద్దు, మేము ఆలోచన చేస్తున్నాం, మీరు ఈరోజు ధర్నా కూడా వాయిదా వేసుకోండి అని గత మనం నిర్ణయించిన రోజు నుండి నిన్నటిదాకా మన AITUC ఆఫీస్ చుట్టూ, మన నాయకుల చుట్టూ కూడా ప్రభుత్వం తరఫున ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరి ఆ విధమైనటువంటి ఇది కమ్యూనికేషన్ చేస్తా ఉన్నారు. దీనికి కారణం ఏమంటే మీరు ఒక్కటి ఆలోచించండి, నిన్న 15వ తేదీ బిడ్లన్నీ కూడా ఇచ్చారు. నిజంగా మన జీవో ఇవ్వంగానే మనం నోరు మూసుకొని కన్నా సరేలేని కానీ మెదకుండా కూర్చొని ఉంటే ఏమైనా రౌండ్ టేబుల్ పెట్టకుండా, ప్రకటనలు చేయకుండా, మన ఆ రోజు మన డైరెక్టర్ల దగ్గర ఆందోళన చేయకుండా కాముగా ఉంటే ఆ బిడ్లు కూడా కాముగా జరిగిపోయాయి. కానీ కార్మికులు ప్రధానంగా హోటల్లో పనిచేసేటటువంటి, టూరిజం డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి మొత్తం కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. బయట కూడా దీని ఎడల వ్యతిరేకత ఉంది, అందువల్ల దీన్ని తీసుకున్నందువల్ల మన ప్రయోజనం లేదనేటటువంటి భావన పాలక బిడ్లేసే వాళ్ళ కలగటం వల్లనే ఈ రోజు 15వ తేదీ నాటికి కూడా ఒక్కటి పడకపోతే మళ్ళా రేపు అక్టోబర్ 8వ తేదీ నాటికి వాయిదా వేశారు. ఇది మన విజయమా కాదా? ఇది మన విజయమే. మన ఆందోళన చేయటం వల్లనే, మనం పోరాటాలు దిగటం వల్లనే, రాజకీయ పార్టీలను ఆహ్వానించడం వల్లనే ఇదంతా కూడా ఉధృతమైతనేటటువంటి ప్రభుత్వానికి భయం కలగటం వల్లనే. వాస్తవంగా ఈరోజు పెద్ద కార్యక్రమాన్ని పిలిపించాం, మీ నాయకులు కూడా చెప్పుంటారు. చలో విజయ్, చలో సెక్రటరీ అంటే అసెంబ్లీ జరుగుతూ ఉంది, చలో అసెంబ్లీ అని పిలిపించాం. మళ్ళా ఈ ప్రభుత్వ రాయబారాలు ఇవన్నీ జరిగిన తర్వాత మరొక ఛాన్స్ ఇద్దాం ప్రభుత్వానికి. అదేంటంటే ఆఖరి ఆయుధం అది. మన తాడోపేడో అరెస్టులు కావడానికి కానీ, లాఠీ చార్జీలు జరగడానికి కానీ, మరింత ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసేదానికి కానీ ఆఖరి ఆయుధంగా దాన్ని ఉపయోగపెట్టుకుంటాం. ఉద్యమాలలో మెట్లు మెట్లు ఉంటాయి, ఒక్కసారి ఆఖరి ఆయుధాన్ని ఉపయోగపెట్టాం. ధర్నాలు చేస్తాం, నిరాహారదీక్షలు చేస్తాం, మెమోరాండాలు ఇస్తాం, విజ్ఞాపనలు చేస్తాం, అనేకమైనటువంటి పద్ధతుల్లో చేసి ఆఖరిగా సమ్మెలో కూడా పోతాం. సమ్మె అనేటటువంటిది ఆఖరి అస్త్రం. ఇంకా ఆఖరి అస్త్రాలు ఏవి కూడా ఉపయోగపెట్టలేం మనం. ఇప్పుడు అన్ని ప్రాథమికమైనటువంటి శాంతియుతమైనటువంటి శాంతియుతమైనటువంటి పద్ధతుల్లోనే మనం ఉద్యమం ప్రారంభించాం, కొనసాగిస్తున్నాం. ఇది ఒక నిశ్శబ్దమైనటువంటి యుద్ధం, నిశ్శబ్ద విప్లవ యుద్ధం ఇది. అందువల్లనే బిడ్లేసేటటువంటి వాళ్ళు వెనుకడుగు వేశారు, ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తా ఉంది. అందువల్ల ఈ నిశ్శబ్ద విప్లవాన్ని ఇంకా ప్రశాంతంగా మనం కొనసాగించాలి. రేపు 8వ తేదీ దాకా కూడా చూద్దాం. అప్పుడు కుదరనటువంటి పరిస్థితుల్లో మళ్ళా మన నాయకత్వం అంతా కూడా కూర్చొని ఏమి పోరాటానికి మనం సమాయత్తం కావాలి. మొన్న 50 మంది 60 మంది వచ్చారు. ఈ రోజు దాదాపు 250 మంది దాకా వచ్చారు. ఈ రోజు 100 కుర్చీలు వేస్తే అంతా మన వాళ్ళంతా నిలబడి ఉన్నారు. అంటే 200 పైన వచ్చారు. రేపు ఇంకో పిలిపిస్తే 500 మంది రావాలి. ఇంకా అంతిమ పిలిపించినప్పుడు టూరిజం డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాలి. అందరం రోడ్ల మీదకి వస్తే మనం ఈ విధమైనటువంటి పోరాటాలు చేస్తేనే మనం ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని మార్చగలం, మన ఉద్యోగ భద్రతని కాపాడుకోగలం, ప్రైవేటు కాంట్రాక్టీకరణ కాకుండా కాపాడుకోగలమనే ఈ 3-4 పాయింట్లు మన మనసులో ఎప్పుడు ఉండాలి. అందుకని ప్రతి ఉద్యమం కూడా విజయం సాధించేటటువంటి పద్ధతుల్లోనే కొనసాగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో కూడా ఆ విధంగానే కొనసాగిస్తాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని ప్రైవేటీకరించేటటువంటి దశలో ఉన్నదనే విషయం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మీరు విశాఖపట్నం వైపు నుంచి కూడా చాలా మంది వచ్చుంటారు. విశాఖ స్టీల్ ప్లాంట్ 32 మంది యువకులు ప్రాణాలు కోల్పోయిన తర్వాత వచ్చిన ప్రాజెక్ట్ అది. ఆ రోజు కమ్యూనిస్టు పార్టీ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు 60 మంది రాజీనామాలు చేసిన తర్వాత విశాఖ ఉక్కు ఆంధ్రులక్కని పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగి 32 మంది యువకులు ప్రాణాలు కోల్పోయిన తర్వాత వచ్చిన విశాఖ ఉక్కు ఈరోజు దాన్ని ప్రైవేటీకరించేదానికి గత 5 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, నరేంద్ర మోడీ గారు వచ్చినప్పటి నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించేదానికి ప్రత్యేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అక్కడ మన AITUC నాయకత్వాన రికగ్నైజ్డ్ యూనియన్, గుర్తింపు పొందినటువంటి యూనియన్ మన AITUC, ఇతర కార్మిక సంఘాలన్నిటిని కూడా కలుపుకొని గత 4 సంవత్సరాలుగా మనం ఏదో 3 రోజులు 4 రోజులు నాడు ప్రారంభించాం. 4 సంవత్సరాలుగా విశాఖ ఉక్కు ఉద్యమం విశాఖపట్నంలో జరుగుతూ ఉంది, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతూ ఉంది. అంత సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి ఈ రోజు కూడా ప్రైవేటీకరించకుండా ఉండేదానికి అవసరమైనటువంటి ఒత్తిడిని కేంద్ర ప్రభుత్వం పైన తెస్తున్నారు. అదే ఉద్యమం లేకపోతే 4 ఏళ్ల నాడే విశాఖ ఉక్కు ప్రైవేటు వ్యక్తుల్లో కలిసి ప్రైవేటు వ్యక్తుల దారాదత్తం అయిపోయేది. విశాఖ ఉక్కు కరోనాలో మీ అందరికీ కూడా తెలుసు, ప్రపంచం అంతా కూడా కరోనాలో ఆక్సిజన్ అందించినటువంటి ఏకైక సంస్థ విశాఖ ఉక్కు పరిశ్రమ.
ఈ ప్రపంచంలోనే నాణ్యత కలిగినటువంటి ఉక్కును తయారు చేసేటటువంటిది. దాదాపు 2 లక్షల కుటుంబాలు విశాఖ ఉక్కు పరిశ్రమ మీద ఆధారపడి ఈరోజు ఉన్నాయి. 300 లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఇంకా నిర్వాసితులకు కూడా అక్కడ ఇంకా ఉద్యోగాలు అందరికి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. అందువల్ల ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఆంధ్రుల సెంటిమెంట్ అయినటువంటి విశాఖ ఉక్కును కూడా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తానికి ప్రయత్నిస్తున్నటువంటి పాలక వర్గాలు మన మెత్తి మీద పరిపాలన చేస్తా ఉన్నాయి. అదే బాణిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మేము కూటమి ప్రభుత్వం అంటున్నారు. అటు జనసేన కానీ ఇటు చంద్రబాబు నాయుడు గాని మాది డబుల్ ఇంజన్ సర్కార్ అంటున్నారు. వీళ్ళందరూ ఈ రాష్ట్రంలో కూడా విద్యా సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేస్తున్నారు. వైద్య 100 పడకల ఆసుపత్రులు దాదాపు 17 తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సమయంలో అన్ని 5 ఏళ్ళు కాలేవు కదా. ఈ ప్రభుత్వాలు ప్రాజెక్టులు ఎప్పుడో ప్రారంభించినాయి. 30 ఏళ్ళు 40 ఏళ్ళు గడిన ప్రాజెక్టులు పూర్తి కావట్లా. 5 ఏళ్ళు పూర్తి కాలేదు కాబట్టి ప్రైవేటు వ్యక్తులకు అప్పచెబుతామనే దుర్మార్గమైన ఆలోచనతో మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పేదానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. వీటిని ఎదుర్కోవాల్సిన ప్రజలు వాటిని కూడా ఎదుర్కొనేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రైవేటు ఆస్తులు, విలువ కలిగినటువంటి ఆస్తులన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులకి, గవర్నమెంట్ ఆస్తులన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చేదానికి ప్రయత్నాలు చేసే దాంట్లో భాగంగానే ఈ యొక్క టూరిజం డిపార్ట్మెంట్ కూడా వైద్య కళాశాల తర్వాత, విద్యా సంస్థల తర్వాత, వైద్య హాస్పిటల్స్ తర్వాత, ప్రభుత్వ సంస్థల ఆస్తుల తర్వాత ఈ యొక్క టూరిజం ఆస్తుల పైన కూడా ప్రభుత్వం ఆలోచన చేసి ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పే పనులు జరుస్తున్నారు. అందుకని ఈ నేను చెప్పిన ప్రతి రంగంలో కూడా ఆ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ సంస్థలను కాపాడుకునేదానికి ఉద్యమం చేస్తున్నారు. విశాఖపట్నం ఉద్యమం చేస్తున్నారు. మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం కాకుండా యువకులు, విద్యార్థులు, రాజకీయ పార్టీలు ఉద్యమం చేస్తా ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వ ఆస్తులు లులు సంస్థకి ఇచ్చినటువంటి వాటిని కాపాడుకునేదానికి మన ఆర్టీసీ కార్మికులు, ప్రజలు సహకారంతో వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు. మనం కూడా మన టూరిజం ఆస్తులను కాపాడుకునేదానికి మనం కూడా ఉద్యమాలు చేస్తా ఉన్నారు. ఇక్కడ టెంట్లు చూస్తే ప్రైవేటు లెక్చరర్లు కాలేజీలు 25-30 ఏళ్ళ నుంచి ప్రభుత్వ కాలేజీల్లో పనిచేస్తున్నటువంటి లెక్చరర్లు వాళ్ళు పర్మనెంట్ చేయక వాళ్ళని కూడా ప్రైవేట్ చేస్తుంటే వాళ్ళు ఒక టెంట్లో కూర్చొని నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారు. ఇట్లా ఆటో కార్మికులు వాళ్ళు కూడా ధర్నా రాబోతుంది. మనం అందరూ కూడా, మన ఆటో కార్మికులందరూ కూడా వాళ్ళకు కూడా ఇబ్బందులు అనేక. అంత ఈ రాష్ట్రంలో ఇబ్బందులు పడనటువంటి ఎవరు కూడా లేరు. ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈరోజు వేలు వేలు జీతాలు వచ్చినప్పటికీ వాళ్ళ యొక్క అరియర్స్, టీఏలో, డిఏలో, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అవి రాక వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. అందుకని రాష్ట్రంలో సుఖంగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు కనపడటంలా.
అదేవిధంగా స్కీమ్ వర్కర్లలో మీరందరూ చూశారు, పోయిన సంవత్సరంలో 42 రోజులు అంగన్వాడీ వాళ్ళు సమ్మె చేశారు. మీ బిడ్డలు ఎవరో ఒకరు అంగన్వాడీలో మీరు చూసే ఉంటారు. ఆశా కార్యకర్తలు, మిడ్ డే మీల్స్ కార్మికులు, అందుకని అందరూ ప్రతి రంగంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఇబ్బంది పడుతున్నారు. మరి మనం కూడా మనం ఏదో సమాజాన్ని ఎంతవరకు మేలు చేస్తాం మనకు తెలియదు, కానీ కనీసం మన ఆస్తుల్ని మనం కాపాడుకోగలిగితే టూరిజం ఆస్తుల్ని, మన కుటుంబాల్ని మనం రెగ్యులర్ చేయాలని నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నాం. మన యూనియన్ పెట్టినప్పటి నుంచి ఉమ్మడి రాష్ట్రంలో కూడా పోరాటం చేస్తే కొంతమందికి రెగ్యులరైజేషన్ అయింది, కొంతమందికి ఏదో ఫిక్స్డ్ అమౌంట్ మరి జీతం ఫిక్స్డ్ చేశారు. అట్లా మరీ కీతాగా కాకుండా, మరీ చిన్న చిన్న జీతాలు కాకుండా ఒక రకమైనటువంటి వేతనాలతో మనం జీవిస్తున్నాం. ఈ ప్రైవేటుగా ఉన్నప్పటికి కూడా కొద్దిగా ఉద్యోగ పని భద్రత కూడా కొంత ఉన్నది. అందువల్ల ఈ ప్రభుత్వాన్ని దీర్ఘకాలికంలో టూరిజంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా రెగ్యులేట్ చేయమని డిమాండ్ చేస్తూనే ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వద్దని డిమాండ్ చేస్తున్నాం. కాంట్రాక్ట్ వ్యవస్థని రద్దు చేయమని డిమాండ్ చేస్తున్నాం. మా కార్పొరేషన్ని, టూరిజం కార్పొరేషన్ని ప్రభుత్వ ఆధీనంలో ఉంచమని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ చాలా న్యాయమైనటువంటి డిమాండ్లు. వీటికి మొన్నగా చైర్మన్ గా ఎన్నికైనటువంటి చైర్మన్ కానీ, మంత్రిగా ఉన్నటువంటి ఆయన కానీ ఈ డిపార్ట్మెంట్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినాక వాళ్ళకు ఆ ఉద్యోగాలు ఉన్నా ఒకటే పోయినా ఒకటే, ఏం ప్రయోజనం ఉండదు. అందుకని వాళ్ళని కూడా ఆలోచించమని చెప్తా ఉన్నాం. అందువల్ల వీటన్నిటిని కూడా అన్ని రకాల ఒత్తిళ్లు తీసుకొచ్చి ప్రభుత్వం పైన మరింత ఒత్తిడి చేసి వాళ్ళు ఆలోచింపజేసే విధంగా మన ఉద్యమాలు ఉండాలి. అందుకే ఈ చివరిగా మీకు చెప్పదలుచుకున్నటువంటిది, మన ఉద్యమం మరింత మంది ప్రతి కార్మికుడు, ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి ప్రతి కార్మికుడు కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు అవుదామనేటటువంటి ఆలోచన ఇంకా కలిగింపజేయండి. ప్రభుత్వం విత్డ్రా చేసుకునేంత వరకు కూడా మనం ఉధృతం చేస్తాం. AITUC అనుబంధ సంఘంగా AP tourism employees union AITUC అనుబంధంగా చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. AITUC అన్ని సంఘాలు కూడా మీ యొక్క న్యాయమైన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మీరు జరిపే ప్రతి పోరాటానికి మీకు అన్ని విధాల అండదండలుగా ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.